Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఇద్దరి మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకు. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. నేను థర్డ్ పార్టీ ఏమో ఒక 6 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6. మీ వ్యక్తివి కూడా తీస్తున్నానండి. నెక్స్ట్ 1 2 3 4 5 6. Bottom of the deck వచ్చి 3 ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉంది, చూద్దాం. ఫస్ట్ వన్ ఇది థర్డ్ పార్టీ ఎనర్జీ అండి. థర్డ్ పార్టీ జగులు చేస్తుంది అంటే 2 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే తన లైఫ్లో మీ యొక్క పార్ట్నరే కాకుండా ఇంకా అదర్ చాయిసెస్ కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఈ వ్యక్తి మీ పర్సన్ని తన వైపు మనీ వైజ్గా ఆకర్షించడం అనేది జరిగింది. అవన్నీ కూడా తను బ్యాలెన్స్ అనేది చేయలేకపోతుంది. అందుకని ఈ వ్యక్తి థర్డ్ పార్టీ అయితే జగిల్ చేస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీ వ్యక్తి యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, అంటే రొమాంటిక్ లవర్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్, మీరు తన యొక్క కెరీర్ ఏది తీసుకుంటారో అది ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కింద రెజనేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. అవి బ్యాలెన్స్ అయితే కాలేకపోతూ ఉన్నాయి. వాటిని అవి బ్యాలెన్స్ అవుతాయా లేదా అనే లాంటి ఆలోచన తన లోపల అయితే మొదలైంది. ఈ సిచ్యువేషన్స్ తను ఫేస్ చేయగలుగుతానా లేనా అనేలాంటి ఒక డైలమా స్టేజ్లో అయితే థర్డ్ పార్టీ ఉంది. మరి మీ వ్యక్తి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది?
మీ వ్యక్తి చాలా టూ మచ్ అంటే హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. అంటే శారీరక శ్రమ, తను అంటే కెరీర్ వైజ్గా ఎంత కష్టపడినా కానీ తనకి కెరీర్లో గ్రోత్ అయితే లేదండి, పీస్ అయితే లేదు, మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయి. బాగా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. అంటే తను అంటే మా అందరికీ నార్మల్గా అయ్యే పనులు కూడా తను ఇంకొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ అనేటివి పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. దానివల్ల మీ వ్యక్తి చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇబ్బందికర పరిస్థితులు తాను ఎదుర్కొంటూ ఉన్నారు. మీ వ్యక్తి థర్డ్ పార్టీ దగ్గర కూడా అంటే థర్డ్ పార్టీని సాటిస్ఫై చేయాలన్న ఈ వ్యక్తి యొక్క తరం అనేది కావడం లేదు ఇప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ ఎనర్జీ అండి. థర్డ్ పార్టీ బ్యాలెన్స్ అనేది చేసుకోవాలనుకుంటుంది. చారియట్ వచ్చిందంటే తన లైఫ్లో పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా, మనీ వైజ్ ఉన్నా, తనకు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా తను ఏంటంటే మంచి షో చేసుకుంటూ నేను బాగానే ఉన్నాను, I'm well settled అనేలాగూ థర్డ్ పార్టీ show చేస్తుంది. మరి మీ యొక్క వ్యక్తి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీ వ్యక్తి అలసిపోయారండి. అలసిపోయి ఇక నాకు జీవితం పైన విరక్తి అయిపోయింది, నేను ఎన్ని రోజులు ఈ యుద్ధం చేస్తాను అంటే తను తన లైఫ్లో బ్యాలెన్స్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి వేరే లైఫ్, థర్డ్ పార్టీకి వేరే లైఫ్ అయితే ఉండడం అయితే జరిగింది. మీతోటి మీ పర్సన్కి సపరేషన్ వచ్చేసి అయితే 3-4 ఇయర్స్ అయితే అవుతుంది. మీ జీవితంలో మీరు ఉంటున్నారు, మీరు సఫర్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. అంటే తనని పూర్తిగా వదులుకోలేక తన మీద ఉన్న ప్రేమతోటి ఆ బంధం పేరు చెప్పి తను చీట్ చేసినా, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నా, తను మీవన్నీ లాగేసుకున్నా, మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేసిన కాలం అనేది డివైన్ అనేది ఒకటి ఉంటుంది, దానికి సమాధానం చెప్తుంది అనేలాగా మీరైతే అనుకుంటూ ఉన్నారు. అంటే ఒక మనిషిని ఒక ఎదుటి మనిషి పగబట్టిన దానికంటే దానిని కాలానికి ప్రకృతికి వదిలేయడం వల్ల అది చూపెట్టే ప్రతీకారం అనేది విపరీతంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే మనిషి చేస్తే గోరంత అవుతుంది, అదే ప్రకృతి చేస్తే కొండంత కావడం అనేది జరుగుతుంది, ఆ బీభత్సం అనేది. అందువల్ల మీరు వదిలేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తులు మీ వ్యక్తి అయితే అలసిపోయారు. థర్డ్ పార్టీ అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంది. తను ఎక్కువ డబ్బు మనీ మైండెడ్గా, మనీ ఫోకస్డ్గా ఉంది. తన లైఫ్లో కూడా ఇంకొక అదర్ పర్సన్ అనే వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఈ వ్యక్తికే ప్రయారిటీ అనేది ఇవ్వడం లేదు. అంటే థర్డ్ పార్టీ కోరిన గొంతమ్మ కోరికలన్నీ కూడా మీ పర్సన్ తీర్చలేకపోతున్నారు. అంటే మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు అసలు కేర్లెస్ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు. కానీ థర్డ్ పార్టీని చాలా లవ్ అండ్ కేర్గా, ఎమోషనల్గా, చాలా లవబుల్గా చూసుకోవడం, తనని అంటే ఒక ఇలా చిటికేస్తే ఏదంటే అది తీసుకొచ్చి తన ముందు ప్రొవైడ్ చేయాలి. అలాంటి సిచ్యువేషన్ థర్డ్ పార్టీ క్రియేట్ చేసుకుంది. ఈ వ్యక్తి కూడా ఏంటంటే థర్డ్ పార్టీని ఒప్పించి మెప్పించడానికి చాలా తన లైఫ్ సాక్రిఫైస్ చేసి, మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి, మీ యొక్క కుటుంబాన్ని మొత్తం చిన్నాభిన్నం చేసేసి మిమ్మల్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నడి రోడ్డు పాలు చేయడం అనేది జరిగింది. మీరు ఒకవేళ కుటుంబం అనేది ఉన్నా కూడా, మీరు ఒక ఫ్యామిలీ కనుక ఉంటే మీ ఫ్యామిలీ మొత్తం డిస్పోజ్ అనేది చేసేసి మీరు ఒకరు చెట్టుకొకరు పుట్టకొకరు ఉండేలాగా ఈ వ్యక్తి తీసుకున్న డెసిషన్ వల్ల మీరు అలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారు. అంటే ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదు. ఎందుకనంటే తనకి తన వాళ్ళని జయించే అంత శక్తి లేదు, ప్లస్ పరిస్థితులను బ్యాలెన్స్ చేయరు. అంటే ఏదో తన ఫ్యామిలీని తను కాపాడుకున్న వాళ్ళే సరైన వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా మీరేంటంటే తనతోటి ఉండి ఫ్యామిలీని కాపాడడానికి మీరు ప్రయత్నం చేస్తే, ఈ వ్యక్తి వచ్చిరాని వ్యక్తులని అంటే థర్డ్ పార్టీస్ని మీ పైన యుద్ధానికి చేస్తూ వాళ్ళతోటి కుమ్మక్కై చేయగలిపి, అంటే ఇంటి వ్యక్తులు వెళ్ళి బయటి వ్యక్తులతోటి చేయగలిపి అయితే మనం యుద్ధం అనేది చేయలేమన్నమాట. అలాంటి సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేశారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అలాగే యుద్ధం చేసి అలసిపోయి థర్డ్ పార్టీ దగ్గర నిల్చొని ఉన్నారు. తనకేం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఇలాంటి స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. తను చూస్తూ థర్డ్ పార్టీ సర్చ్ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు తను మీ గురించి అయినా కావచ్చు, లేదా మీ వ్యక్తి జీవితం చుట్టూ ఉన్న తన యొక్క పరిస్థితులు, నేను ఒక ఏంటంటే హై ఎనర్జీలో ఉన్న పర్సన్, నాకు అన్ని సఫిషియెంట్గా ఉన్నాయా, నా చుట్టూతల ఏం జరుగుతుంది అనేది తను తెలుసుకుంటుంది అనమాట. అంటే ఈమెకేంటంటే చాలా తెగింపు అనేది ఉంటుంది. ఈవిడ లైఫ్లో మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ అనేటివి ఏవి కూడా లేవు. అంటే ఆల్రెడీ ఈ వ్యక్తి ఏంటంటే తన యొక్క క్యారెక్టర్ని కానీ దిగదార్చుకొని ప్రవర్తించడం అనేది అయితే జరుగుతుంది థర్డ్ పార్టీ. ఇప్పటికీ అంటే నేను అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాను, ఈ వ్యక్తి నా కంట్రోల్డ్, నా పర్సన్ అనేలాగా థర్డ్ పార్టీ అయితే బిహేవ్ అయితే చేస్తూ ఉందండి. నెక్స్ట్ మీ యొక్క వ్యక్తి, మీ వ్యక్తి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు తను. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్ని, మీ లైఫ్ని, తన లైఫ్ని అన్నీ కూడా తను బ్యాలెన్స్ అనేది చేస్తే అవుతుందా లేదా అంటే చెయ్యాలనే ధోరణి ఆలోచనలు అయితే తనలో ఉన్నాయి. ఎందుకంటే bottom of the deck 3 of swords వచ్చింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు.
హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఈగో చూపిస్తుంది. అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో పరిస్థితులు అంతా బాగోలేవని అర్థం. ఇది దీని అర్థం. నెక్స్ట్ వన్, థర్డ్ పార్టీ బాధతోటి క్యారీ అవుతుంది. అంటే తన లైఫ్లో తనకి మీ పర్సన్ కంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళు లేదా ఎక్స్పైర్ కావడం, లేదంటే ఇంతకంటే వాల్యుబుల్ ఏదో కోల్పోవడం, తన జీవితంలో విలువైంది అవి మిస్ అవ్వడం వల్ల ఈ థర్డ్ పార్టీ చాలా బాధ అనేది అనుభవిస్తూ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో దిగాలుగా ముందుకైతే వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. నెక్స్ట్ మీ యొక్క వ్యక్తి, మీ వ్యక్తి ఎంపరర్ లాగా మారిపోతూ ఉన్నారు. అంటే పొగరు యాటిట్యూడ్ అనేది తెచ్చుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ కింగ్ ఆఫ్ వచ్చింది, ఇక్కడ ఎంపరర్ వచ్చేసింది. అంటే తన యొక్క కంట్రోల్లోకి తను రావాలి. అంటే తను చేజార్చుకున్న పరిస్థితులు మొత్తం మళ్ళీ తన చేతిలోకి తీసుకోవాలని వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ జస్టిస్ అనేది కావాలని కోరుకుంటుంది. అంటే నాకు న్యాయం జరగాలి, అంటే మీ వ్యక్తి నుంచైనా లేదా తన లైఫ్లో తనకు ఉన్న ఇష్యూస్ గురించి అయినా తనకు ఒక న్యాయం అనేది కోరుకుంటుంది. థర్డ్ పార్టీ బాధపడుతుంది. ఇలాంటి ఎనర్జీలో అయితే ఉన్నారండి. మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారు? మీ వ్యక్తి స్వార్థపరుడుగా మారిపోయారు. అంటే ఇంకా కూడా తనకి డబ్బు పిచ్చి, ఒక లస్ట్, ఇలాంటి వాటిపైన మోహం అనేది అయితే ఇంకా డే బై డే కొందరికి తగ్గిపోతూ ఉంటుంది. తనకైతే ఇంక్రీజ్ కావడం అనేది జరిగింది, అంటే పెరగడం అనేది జరిగింది. దానివల్ల కూడా మీ వ్యక్తి ఏంటంటే అంటే ఇంక ఇప్పటికంటే కూడా మీతోటి ఉన్నప్పటికంటే కూడా మీ వ్యక్తి ఇంకా ఎక్కువ హై ఎనర్జీలోకి మారిపోయి, అంటే విపరీతమైన ఒక శాడిజం అనేది తన లోపల పెంచి పోషించుకుంటున్నారు. స్వార్థం అనేది అంటే మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారు. ఇక్కడేమో బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు, తనని కంట్రోల్, ఈవిడేమో జస్టిస్ అనేది కోరుకుంటుంది. అంటే తను అవసరమైతే మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తారు, లేదా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్లో ఏం జరుగుతుందని చూస్తారు, లేదా మీరు కాదు అని అంటే తను ఇంకొక థర్డ్ పార్టీ లైఫ్లోకి కూడా వెళ్ళడానికి వెనకైతే ఆడడు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. అందుకే ఎంపరర్ గారు వచ్చారండి. ఇలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి ఉన్నారు. మరి దీనికి థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? థర్డ్ పార్టీ బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తుందండి. అంటే తనకి పెయిన్ఫుల్గా ఉంది. అంటే మీ వ్యక్తితోటి రిలేషన్ అయినా అయి ఉండొచ్చు, లేదా సొసైటీ పరంగా తనని ఎవరైనా బ్యాడ్ అబ్యూజ్ మాటలైనా అని ఉండొచ్చు. తను కొన్ని ఫేస్ చేస్తుందన్నమాట సిచ్యువేషన్స్, క్యారెక్టర్లెస్ అలాంటివి. ఇవన్నీ ఫేస్ చేయడం వల్ల తనకి తన యొక్క లైఫ్ అనేది ఏంటంటే మోయలేని భారంగా అనిపిస్తుంది అనమాట. అంటే తన యొక్క శక్తికి మించిన బర్డెన్ అనేది తన తలపైన మోస్తున్నట్టుగా థర్డ్ పార్టీ ఫీల్ అవుతుంది. మరి మీ యొక్క వ్యక్తి ఎనర్జీ ఎలా ఉన్నాయి? మీ వ్యక్తి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి అడిగిన ప్రతి కమిట్మెంట్కి, గొంతమ్మ కోరికలు తీర్చడానికి ఈ పర్సన్ అయితే అది తను ఎస్ అని చెప్పట్లేదు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ అంటే తను చేయగలుగుతారు అనుకుంటే, కానీ నేను చేయలేను, నా వల్ల కాదు, నా పేరెంట్స్ ఒప్పుకోరు, నాకు ఇలా అలా అనే రీజన్స్ అయితే చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఒక కమిట్మెంట్, స్టెబిలిటీ అంటే తనకి అంటూ కొన్ని స్థిర చర ఆస్తుల కోసము, లేదా డబ్బు గురించి, లేదా వాళ్ళ యొక్క రిలేషన్షిప్ లైఫ్ టైం కమిట్మెంట్, గ్రోత్, తనని హిడెన్ మ్యారేజ్ లాంటివి కోరికలు ఇవన్నీ కూడా అడుగుతుందన్నమాట. ఇవన్నిటికీ మీ పర్సన్ అయితే యాక్సెప్ట్ అయితే చేయడం లేదు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ ఇద్దరికి ఇద్దరు కూడా హార్ట్ బ్రేక్ అయితే ఉంది. అందుకే సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్, తను మళ్ళీ హై ఎనర్జీలోకి రావాలనుకుంటున్నారు. మీ వ్యక్తి చాలా స్వార్థపరుడుగా ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఇక్కడ థర్డ్ పార్టీ యొక్క రాశులు చూసినట్లయితే స్వార్డ్స్, ఇవి మిథున, తుల, కుంభరాశి ఉంది అండి. అలాగే వ్యాన్స్ ఎనర్జీ ఉంది. మేష, సింహ, ధనుస్సు రాశి వాళ్ళు థర్డ్ పార్టీ పెంటికల్ వచ్చేసిందండి. అలాగే వృషభ, కన్యా, మకర రాశి థర్డ్ పార్టీది అయితే అయి ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యక్తి అయితే ఇక్కడ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది, మిథున, తుల, కుంభరాశి. అలాగే వ్యాన్స్ ఎనర్జీ, మేష, సింహ, ధనస్సు రాశి, పెంటికల్ ఎనర్జీ వచ్చిందన్న, పెంటికల్ రాలేదు, కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. కర్కాటక, వృచ్చిక, మీనరాశి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తాను. థర్డ్ పార్టీ అయితే నేను చెప్పడం లేదు, జస్ట్ మీ వ్యక్తియే చెప్తున్నాను. మీ వ్యక్తి యొక్క లెటర్స్, డేట్ ఆఫ్ బర్త్లు చెప్తాను. మీవి కూడా చెప్పానండి. 4 ఇక్కడ ఎందుకంటే థర్డ్ పార్టీ కూడా ఉంది కాబట్టి. 21 మీ వ్యక్తి ఇవి. 30, 9, 28, 2, 29, 25, 6, 20, 22, 7, 5, 27, 3, 18, 15, 26, 13, 14, 11. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే తన యొక్క లెటర్స్, తన నేమ్లోని ఫస్ట్ లెటర్ అండి. ఎక్స్ లెటర్ అయి ఉండొచ్చు, ఆర్ లెటర్ అయి ఉండొచ్చు, L letter, A letter, C letter, M letter, P letter, E letter, I letter, N letter, S letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం. మీ వ్యక్తిపరంగా వచ్చే ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. పాజిటివ్గా రావాలని చూద్దాం. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి మీరు కాంప్రమైజ్ అయి ఉండండి. అంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం స్లోగా ఉండండి, స్లో మూమెంట్లో. అంటే మీరు ఎలాంటి స్టెప్ అనేది తీసుకోకండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. There is something better, me life అనేది సంథింగ్ బెటర్గా అయితే మారబోతుంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకండి, ముందుకైతే వెళ్ళండి. బీ యాక్టివ్, అంటే ఎప్పుడు ఏదో కోల్పోయినలాగా ఉండకండి. మీకంటూ ఒక జీవితం అనేది ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ అయినా అయి ఉండొచ్చు, తను కూడా ఒక పార్ట్ మాత్రమే, తనే జీవితం అయితే కాదు. కాబట్టి మీకు జరిగింది ద్రోహమే అయినా కూడా మీరు లైఫ్లో ముందుకైతే వెళ్ళిపోండి. మీరు యూనివర్స్కి అయితే వదిలేయండి, మీ ప్రాబ్లాన్ని యూనివర్సే చూసుకుంటుంది. ఈ ఎనర్జీస్ మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.